చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నానిపై చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చేసిన ఆరోపణలపై తీవ్రంగా ఖండించిన పాకాల టిడిపి నాయకులు తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం పాకాల టీడీపీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ నాయకులు మీడియా సమావేశం శుక్రవారం నిర్వహించారు. ఈ సందర్భంగా పాకాల జడ్పీటీసీ నంగా పద్మజారెడ్డి, కన్వీనర్ నాగరాజు నాయుడు, మందల వెంకటేష్ బాబు, చింకలమిట్ట చంద్రశేఖర్లు మాట్లాడుతూ గత 10 సంవత్సరాలలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎన్నో రకాలుగా టీడీపీ కార్యకర్తలను ఇబ్బందులు పెట్టారు.
ఆయన అత్యధిక మెజార్టీతో గెలిచిన పులివర్తి నాని గారి మీద అసత్య ఆరోపణలు చేస్తుంటే మేము చూస్తూ ఊరుకోవడానికి సిద్ధంగా లేము. ఆయన ఓడిపోయిన ఒక ఫ్రస్ట్రేషన్లో ఆయన చేసిన అనైతికత భావాలతో ఆయన ముందుకు వెళ్ళడం, చంద్రగిరి ప్రశాంతంగా ఉన్న చంద్రగిరిని గంజాయిగిరిగా మార్చి ఆయన ఎస్సీ ఎస్టీ బాలికలకు కూడా ఈ గంజాయి అనేది అలవాటు చేసి వాళ్ళ మీద వాళ్ళను ఎంతో ఆవేదన గురి చేసిన తల్లిదండ్రులు కూడా ఆవేదన గురి చేశారు. మరి ఈ దొంగ ఓట్ల మీద పులివర్తి దంపతులిద్దరూ సిట్ అధికారులను దర్యాప్తు కోసం తీసుకొస్తున్నారు. వాళ్ళ పోరాటం వల్ల సిట్ అధికారులు ఈరోజు మన నియోజకవర్గానికి దర్యాప్తుకు వస్తున్నారు. ఈ దర్యాప్తులో ఆ దర్యాప్తుకు కావాల్సిన ఏవైతే ఆధారాలు ఉన్నాయో అవన్నీ పక్కగా మా ఎమ్మెల్యే గారి దగ్గర ఆధారాలతో సహా ఉన్నాయి. మరి వాటిని ప్రూవ్ చేస్తారు. మన దొంగ ఓట్లు ఈరోజు బయటపడిపోతాయని ఒకే ఒక కారణంతో ఆయన ఇటువంటి పెద్ద పెద్ద ఆరోపణలు చేస్తున్నారు. ఈ ప్రజల దృష్టిని ఆ దొంగ ఓట్ల దగ్గర నుంచి మరల్చాలనే ఒక ఉద్దేశంతోనే ఇలాంటి అసత్య ఆరోపణలు చేస్తున్నారని మేమందరం నమ్ముతున్నాం. మరి పెద్దిరెడ్డి గారి కుటుంబంతో ఏ రోజైనా పులివర్తి నాని గారు కలిసినట్టు మాకు ఆధారాలు చూపిస్తే మేము దేనికైనా సిద్ధమని మా ఎమ్మెల్యే గారు కాణిపాకంలో సత్యం చేయడానికి కూడా సిద్ధపడుతున్నారు. మరి నేను దాడి చేస్తున్నారు అనే దానికి మీరు ఆ సంస్కృతికి తెరలేపింది మీరు. ఇక్కడ పాకాల మండలంలో మరి అలాంటి దాడులు చేయాలి అని అనుకుంటే తెలుగుదేశం కార్యకర్తలు ఎవరు గాజులు తొడుక్కొని లేరు. ఇప్పుడు జరిగింది రెండే రెండు పాకాల మండలంలో. ఒకటి పూల వ్యాపారి అన్నారు. పూల వ్యాపారి ఆ అబ్బాయి ఎలాంటి అబ్బాయి క్యారెక్టర్ ప్రవర్తన అనేది అందరికీ తెలుసు.